ఇటు జానీ మాస్టర్ నాలుగు రోజుల కస్టడీ ముగిసింది. అటు ఫిల్మ్ ఛాంబర్లో యువతిపై ఆయన భార్య ఫిర్యాదు చేసింది. అసలు జానీ మాస్టర్ కేసు ఎటు వెళుతోంది? నాలుగు రోజుల కస్టడీలో ఏం తేలింది? మాస్టర్ను తను మోసం చేసిందా? మాస్టరే తప్పు చేసి బుకాయిస్తున్నారా?
జానీ మాస్టర్ నాలుగు రోజుల పోలీస్ కస్టడీ ముగిసింది. కస్టడీలో జానీ మాస్టర్ పై ప్రశ్నల వర్షం కురిపించారు పోలీసులు. బాధితురాలి స్టేట్మెంట్ ముందుంచి జానీ మాస్టర్ ను ప్రశ్నించారు. ఆరోపణలు చేసిన యువతితో ఉన్న రిలేషన్ ఏంటి, ఆమెతో పరిచయం ఎలా ఏర్పడింది, ఎన్ని సంవత్సరాలు ఇద్దరు కలిసి పనిచేశారు, ఇలా ఎన్నో ప్రశ్నలు జానీ మాస్టర్ ముందుంచారు పోలీసులు. అయితే జానీ మాస్టర్ మాత్రం ఎన్నిసార్లు ప్రశ్నించినా ఆ యువతి చెప్పేవన్నీ అబద్ధాలే అని చెప్పినట్టు తెలుస్తోంది. అంతేకాదు, ఆ యువతి ద్వారా ఎవరో తనపై పెద్ద కుట్రకు ప్లాన్ చేశారని జానీ మాస్టర్ పోలీసుల ముందు చెప్పినట్టు సమాచారం. ఇక నాలుగు రోజుల పోలీస్ కస్టడీ ముగియడంతో ఉప్పర్పల్లి కోర్టులో హాజరుపరిచి ఆ తర్వాత చంచల్గూడ జైలుకు జానీ మాస్టర్ తరలించారు పోలీసులు. ఇటు యువతిపై ఫిలిం ఛాంబర్ లో ఫిర్యాదు చేశారు జానీ మాస్టర్ భార్య సుమలత. కొరియోగ్రాఫర్ గా ఎదగడం కోసం తన భర్తను ట్రాప్ చేసి ప్రేమ పేరుతో వేధింపులు గురిచేస్తుందని ఫిర్యాదులో ఆమె పేర్కొన్నారు. ఫ్యామిలీని వదిలేసి తన కోసం రావాలని జానీ మాస్టర్ ను టార్చర్ పెట్టేదని షాకింగ్ విషయాలు వెల్లడించారు ఆమె. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఆమె పేరెంట్సే మాస్టర్ పై ఒత్తిడి తెచ్చారని తెలిపారు. ఐదు సంవత్సరాలుగా నరకం అంటే ఏంటో తనకు చూపించిందన్నారు. ఫిలిం ఛాంబర్ వెంటనే స్పందించాలని విజ్ఞప్తి చేశారు సుమలత. మొత్తంగా జానీ మాస్టర్ కేసులో టెక్నికల్ ఎవిడెన్స్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు పోలీసులు.